Dhyana Vidyarthi global movement ఎందుకు స్థాపించబడింది అంటే, మన భారతదేశం యువ దేశం. ప్రపంచ దేశాల్లో కూడా మన విజ్ఞానమైనటువంటి విషయాలు అందించబడుతున్న సంగతి మన అందరికీ తెలుసు. ఏమిటి అది అంటే SPIRITUAL SCIENCE. ఫిజికల్ సైన్స్ చదువుతున్నామా లేదా? బయాలజికల్ సైన్స్ చదువుతున్నాం, కెమిస్ట్రీ చదువుతున్నాం. అలాగే SPIRITUAL SCIENCE అనే ఒక సబ్జెక్ట్ని చదివితే మనం మిగతా సబ్జెక్టులన్నీ సులువుగా, అద్భుతంగా, ఈజీగా నేర్చుకోగలుగుతాం. 6 సబ్జెక్ట్స్కి 6 మెంబర్స్ టీచర్స్ ఉన్నారా? ఉన్నారా లేరా? మీ క్లాసులో ఉన్న వాళ్ళందరికీ ఒకే టీచర్ కదా ఒక్కొక్క సబ్జెక్ట్కి? Yes are no? అవునా? మ్యాథమెటిక్స్ మీ క్లాస్ రూమ్ అందరికీ ఒకే టీచరా? ఎక్కువ మార్కులు వచ్చే వాళ్ళకు ఒక టీచరు, తక్కువ మార్కులు వచ్చే వాళ్ళకు ఒక టీచర్ ఉన్నారా? అందరికీ మ్యాథ్స్ టీచర్. మీ క్లాసులో అందరికీ ఇంగ్లీష్ టీచర్ ఒకరే కదా? సైన్స్ టీచర్ ఒకరే కదా? Next Telugu teacher, social teacher, Hindi teacher. చెప్పండి, ఇప్పుడు ఈ ప్రశ్న మీ అందరిలో ఉందా? ఉంటే ఎస్ అనాలి, నేను అడుగుతాను. ఇప్పుడు మీరు చెప్పండి, మీ క్లాసులో అందరికీ సైన్స్ టీచర్ ఒక్కరే అందరికీ మీ క్లాస్లో, అవునా కాదా? మ్యాథ్స్ టీచర్ ఒక్కరే, సైన్స్ టీచర్ ఒక్కరే, ఇంగ్లీష్ టీచర్ ఒక్కరే. మరి అందరికీ ఒకే టీచరు ఎగ్జామ్ పెట్టినప్పుడు మార్కులు ఎందుకు వేరు వేరుగా వస్తున్నాయి? ఈ డౌట్ ఉందా అందరికీ? ఉందా లేదా? ఉందా లేదా? అరే మాకందరూ టీచర్ ఒకరే చెప్తున్నారు కదా, నాకెందుకు తక్కువ మార్కులు వస్తున్నాయి, వాళ్ళకెందుకు ఎక్కువ మార్కులు వస్తున్నాయి? ఈ డౌట్ ఉందా మీ అందరికీ? ఈరోజు ప్రోగ్రామ్ ఎండింగ్ వరకు ఈ డౌట్కి మీ సమాధానం వస్తుంది. మీకు ఏమొస్తుంది? సమాధానం వస్తుంది మీకు, రైట్? ఈలోపు ఒక మంచి కథ చెప్పుకుందామా? ఓకే కదా? సరే, ఒక కథ చెప్పుకుందాం మనం, చెప్పుకుందామా? రైట్. ఒకసారి ఒక వ్యక్తి ఏం చేస్తున్నాడంటే, ఒక నది ఒడ్డున కట్టెలు కొడుతూ జీవనాన్ని సాగిస్తూ ఉన్నాడు. ఓకే, కట్టెలు కొడుతున్నప్పుడు ఆ కట్టెలు కొట్టేది ఏంటి? దేంతో కొడతారు? గొడ్డలి తెలుసు కదా, యాక్స్. ఆ గొడ్డలి నీళ్ళలో పడిపోయింది. ఎక్కడ పడింది? నీళ్ళలో పడిపోయింది. నీళ్ళలో పడిపోతే ఇతను చాలా ఇబ్బంది పడుతున్నాడు. మనం నీళ్ళను ఏ ఏ ఏ దేవతతో పోలుస్తాం? మనం గంగమ్మ తల్లి అంటాం కదా, అంటారా అనరా? అతను అంటాడు, అమ్మా గంగమ్మ తల్లి, నాకు ఆ గొడ్డలి చాలా ముఖ్యమమ్మా, నాకు ఆ గొడ్డలి కావాలి అని చెప్తాడు.
సరే అని చెప్పి గంగమ్మ తల్లి ప్రత్యక్షం అవుతుంది. ఓకేనా? గంగమ్మ తల్లి ప్రత్యక్షమై, ఓకే నీకు గొడ్డలి కావాలా నాయనా అని చెప్పి లోపలికి వెళ్ళి ఒక గొడ్డలి తీసుకొస్తుంది. బంగారు గొడ్డలి. ఏ గొడ్డలి? Golden axe. Golden axe. అతను ఏమంటాడు? అమ్మా ఇది నాది కాదు అని చెప్తాడు. సరే అది అలాగా అయితే ఇంకొక గొడ్డలి తీసుకొస్తుంది. ఏ గొడ్డలి ఈసారి? వెండి, సిల్వర్ యాక్స్. అప్పుడు కూడా ఏమంటాడు అతను? నాది కాదమ్మా అంటాడు. సరే అని చెప్పి అసలు సీసలైన గొడ్డలి తీసుకొస్తుంది. ఏంటది ఇప్పుడు? ఐరన్. ఓకే, ఐరన్ గొడ్డలి తీసుకొస్తుంది. అప్పుడు అమ్మా ఇదే నా గొడ్డలమ్మా అని చెప్తాడు. అవునా, నీ నిజాయితీకి మెచ్చి ఈ రెండు కూడా నీకే ఇస్తున్నాను నాయనా, తీసుకెళ్ళిపో అని చెప్తాడు. సో గోల్డ్, సిల్వర్, ఐరన్ మూడు తీసుకొని ఇంటికి వెళ్తారు. ఇంటికి వెళ్తే ఎవరు ఉంటారో వాళ్ళ ఇంట్లో? మీలాంటి అమ్మాయిలు ఉంటారా ఉండరా? మీలాంటి అబ్బాయిలు ఉంటారా ఉండరా? ఉంటారు కదా. వాళ్ళ ఇంటికి వెళ్ళగానే మీరేమనుకోండి అమ్మాయి, మీరేమనుకోండి అబ్బాయి. ఇంటికి వెళ్ళగానే చెప్తాడు ఈ స్టోరీ వాళ్ళ నాన్న, ఇలా అందులో పడితే ఇలా ఇచ్చింది గంగమ్మ తల్లి అని. అప్పుడు ఎవరు? ఆ అమ్మాయి. ఎవరు? ఆ అబ్బాయి. ఏమంటాడు తెలుసా? నీకు ఏం తెలియదు నాన్న, గోల్డ్ది బంగారు గొడ్డలు నాది అని చెప్తే మూడు వచ్చు కదా, నీకేం తెలియదు, నేను చెప్తా పదా అని పరిగెట్టుకుంటూ వెళ్ళి నీళ్ళలో పడిపోతాడు. ఎక్కడ పడిపోతాడు? నీళ్ళలో పడిపోతాడు. అప్పుడు మళ్ళీ వస్తే, అమ్మా గంగమ్మ తల్లి నా ఒక్కగానొక్క బిడ్డమ్మా, ఎవరు? నా అమ్మాయి లేదా అబ్బాయి అంటాడు. అప్పుడు ఏం చేస్తుంది తెలుసా గంగమ్మ తల్లి? వింటున్నారా అందరూ? గంగమ్మ తల్లి ఏం చేస్తుందో తెలుసా? మీరు ఊహించుకోండి, ఒక బ్యూటిఫుల్ అమ్మాయిని, మీరేమనుకోవాలి? బ్యూటిఫుల్ అమ్మాయి. మీరేమనుకోవాలి? హ్యాండ్సమ్ అబ్బాయిని తీసుకొచ్చి చూపిస్తుంది. చూపించగానే అతను ఏమంటాడు? అవును నా బిడ్డనే అని చెప్పి తీసుకుంటాడు. ఏ మూర్ఖుడా, గొడ్డలి విషయంలో నిజాయితీగా ఉన్నావు నువ్వు, నీ బిడ్డ విషయంలో అబద్ధం ఆడుతున్నావు, నేను నిన్ను శపిస్తా అంటాడు. తల్లి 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 ఒక్క నిమిషం ఆగమ్మా, నేను పూర్తిగా చెప్పిన తర్వాత మీరు చెప్పి అప్పుడు నాకు పనిష్మెంట్ ఇవ్వాలి. ఎందుకు అన్నాడట తెలుసా? అప్పుడు చెప్తాడు, అమ్మా ఇప్పుడు ఒక బ్యూటిఫుల్ అమ్మాయిని అబ్బాయిని చూపించావు కదా, నేను కాదు అని చెప్తా, నువ్వేం చేస్తావు? ఇంకొకరిని చూపిస్తావు, అప్పుడు వాళ్ళను కూడా కాదు అని చెప్తా, ఆ తర్వాత నువ్వేం చేస్తావు? అసలు సిసలైన నా బిడ్డను చూపిస్తావు. అప్పుడు ఏం చేస్తావు? నా నిజాయితీకి మెచ్చి ముగ్గురిని నాతోనే పంపిస్తావు. ఒక్కరితోనే చస్తున్నామ్మా, వాళ్ళకు ఫోన్లు కొనియలేక ముగ్గురిని ఎక్కడ భరిస్తా అంటాడు అనమాట. బాగుందా కథ? కథ బాగుందా లేదా? బాగుంటే చప్పలు కొట్టాలి కదా మరి.
రైట్. కథ బాగుందా మీకు? ఇంట్రెస్టింగ్ ఉందా? ఉంది కదా? రైట్. మరి ఈ కథ నుంచి ఏం తెలుసుకోవాలి? నిజాయితీ ఒకటి, ఇంకా చెప్పండి. అసలు మీకు ఇందాక ఒక ప్రశ్న అడిగాను నేను. ఏ ప్రశ్న? సబ్జెక్ట్లో మార్కులు అందరికీ డిఫరెంట్గా వస్తున్నాయి, చెప్పే టీచర్ ఒక్కరే కదా, ఎందుకు అని క్వశ్చన్ అడిగాను కదా. ఇప్పుడు మీరు చెప్పండి, ఈ కథ విన్నప్పుడు ఎంతమందికి పిక్చర్ కనబడింది? గంగమ్మ తల్లి అనగానే ఇలా, గొడ్డలి అనగానే ఆ గొడ్డలి, gold colour, silver colour, iron కనబడిందా? పిక్చర్ ఎంతమంది చూసుకుంటూ విన్నారు ఈ కథ? అదే. ఇలా ఏదైనా నేర్చుకునేటప్పుడు, ఏదైనా వినేటప్పుడు పిక్చర్స్ చూసుకుంటూ వింటే, పిక్చర్స్ చూసుకుంటూ చదివితే వాళ్ళను విజువల్ లర్నర్స్ అంటాం. ఏమంటాం? విజువల్ లర్నర్స్ ఎప్పుడు కూడా ఫస్ట్ ర్యాంక్ వస్తుంది వాళ్ళకి. ఓకేనా? మరి ఇప్పుడు ఇది విన్నప్పుడు ఎంతమందికి మీకు సంభాషణ లాగా వినబడింది? గంగమ్మ తల్లి, నా గొడ్డలి చాలా ముఖ్యమమ్మా, నా బిడ్డ చాలా ముఖ్యమమ్మా అని అన్న ఆ మాటలు విన్నట్టుగా ఎంతమందికి అనిపించింది? ఈ మాటలు వింటూ కథ వినడం వల్ల, మాటలు వింటూ లెసన్ నేర్చుకోవడం వల్ల వాళ్ళని ఏమంటారు? Auditory learners. చెప్పండి, ఆడిటరీ లర్నర్స్ క్లాస్లో సెకండ్ ర్యాంక్ వస్తారు. రైట్? ఇంకా మూడో రకం ఉంది. మూడో రకం ఏంటంటే, ఆ నీళ్ళల్లో గొడ్డలి పడిపోయింది, వాళ్ళ అబ్బాయి పడిపోయాడు అనగానే మీరే పడిపోయినట్టు ఫీల్ అయి ఉంటారు కొంతమంది అని ఫీల్ అయ్యారా? ఎంతమంది ఫీల్ అయ్యారు? ఈ ఫీల్ అవుతూ వినే వాళ్ళని ఏమంటారంటే కైనెస్టిక్ లర్నర్స్. చెప్పండి, visual learners, auditory learners, kinesthetic learners. అంటే మీరు ఒక లెసన్ చదువుతున్నప్పుడు ఆ లెసన్కు అనుగుణంగా పిక్చర్ చూస్తూ మీరు గనక చదివితే మీరు విజువల్ లర్నర్, మీరు తొందరగా నేర్చుకోగలుగుతారు. ఓకే, ఒక లెసన్ చదువుతున్నప్పుడు అందులో ఉన్న డైలాగ్స్ని కనుక వింటూ చదివితే మీరు ఆడిటరీ లర్నర్స్. ఓకే, లేదు అక్కడ జరుగుతున్న సంఘటనలు మీరు ఫీల్ అవుతూ చదివితే మీరు కైనెస్టిక్ లర్నర్స్. ఈ మూడు కలగలిపి డెవలప్ చేసుకుంటే కనుక you will become a ranker. Ranker అంటే ఎవరో తెలుసా? విజువల్ లర్నర్, చెప్పండి, ఆడిటరీ లర్నర్స్, కైనెస్టిక్ లర్నర్స్. ధ్యానం చేయడం వలన ఈ మూడు డెవలప్ అవుతాయి మీకు. ధ్యానం చేయకపోతే అయితే కైనెస్టిక్లో ఉంటారు, లేదా ఆడిటరీలో ఉంటారు, లేదా విజువల్లో ఉంటారు. My dear teacher friends, మీరు కూడా ధ్యానం చేయటం వలన ఈ మూడు డెవలప్ అవ్వడం వలన పిల్లల్లో కూడా ఆ మూడు డెవలప్ చేపించగలుగుతారు. కాబట్టి టీచర్లు ధ్యానం చేయడం, ఈ 21st century, ఇది 21st సెంచరీలో అందరం ధ్యానం చేయాలి మనం.